హైదరాబాద్ మెట్రో రైలు రెండవ దశ డీపీఆర్కు ప్రభుత్వం తుది మెరుగులు దిద్దుతోంది. మొత్తం నూట పదహారు పాయింట్ రెండు కిలోమీటర్లలో మెట్రో రైలు రెండవ దశకు రెండు రోజుల కిందట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారని metro rail M D N V S S Reddy తెలిపారు. ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల అంచనా వ్యయంతో మెట్రో రైలు రెండో దశ పనులు చేపట్టనున్నట్లు చెప్పారు. ఈ దశలో కొత్తగా ఫ్యూచర్ సిటీకి మెట్రో రైలు అందుబాటులోకి రానుందని ఎన్వీఎస్ఎస్ రెడ్డి వెల్లడించారు. ఇక అంతేకాకుండా ఎయిర్పోర్టుకు మెట్రో అలైన్మెంట్ మారుస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆరాంఘర్ బెంగళూరు హైవే కొత్త హైకోర్టు మీదుగా విమానాశ్రయానికి మెట్రో లైన్ను ఖరారు చేసిందన్నారు. కారిడార్ ఫోర్లో నాగోలు శంషాబాద్ విమానాశ్రయం వరకు ముప్పై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల మార్గానికి కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపిందన్నారు. ఇక ఎయిర్పోర్టు కారిడార్లో ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర మెట్రో రైలు భూగర్భ మార్గం గుండా సాగుతుందని, ఎనిమిది వేల కోట్ల అంచనా వ్యయంతో ఫ్యూచర్ సిటీకి మెట్రో సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైందని ఎండీ తెలిపారు.